Diaper వేసుకుని వస్తాడు చూడు కాలేజ్కి సురేష్.
ఛీ, ఈ ఏజ్లో డైపర్ ఏంటి అసహ్యంగా? ఏదైనా వీక్నెసా ఏంటి వాడికి?
వీక్నెస్ కాదు, అలాంటి వార్నింగ్ ఇచ్చాడు వాడికి కిషోర్.
ఎవడు ఆ బికారి కిషోర్ గడా? టీ కొట్లో కూడా అరువు పెడతాడు, అంత రిచ్ సురేష్ని బెదిరించాడా? నేను నమ్మను.
హలో, మన కాలేజ్ స్పెషల్ వాట్సాప్ గ్రూప్లో ఆ వీడియో చూడలేదా?
సిటీలో the richest industrialist పిల్లలే ఆ కాలేజీలో చదవగలరు. కిషోర్ ఒక్కడే గవర్నమెంట్ స్కాలర్షిప్తో చదువుతున్నాడు. మొన్నటిదాకా కిషోర్ తెలివితేటలకు అట్రాక్ట్ అయిన లాస్య ఇప్పుడు సురేష్ డబ్బుతో లవ్లో పడింది
నేను వాట్సాప్ గ్రూప్లో లేను. ఏముందా వీడియోలో?
అది చెప్పేది కాదు, చూస్తే సురేష్ మొహం ఈ జన్మలో చూడవు.
సురేష్ అంత పవర్ఫుల్ ఫ్యామిలీ నుంచొచ్చి ఈ బికారోడికెందుకు భయపడుతున్నాడే?
ఆ వీడియో చూసి షాక్ అయి కిషోర్ కోపంగా లాస్యాన్ సురేష్ దగ్గరికి వెళ్ళి అలా నిలదీశాడు.
సురేష్, ఈ వీడియోలేంటి?
ఆ వీడియోలో ఏముందో చెప్పమంటే చెప్పవే.
నా ఫోన్ తేలేదే, అది పక్కన పెట్టు. అసలు ఇది వింటే నీ మైండ్ బ్లాక్ అవుతుంది.
ఏంటది?
కిషోర్ని రెచ్చగొట్టడానికి సురేష్ లాస్యాని గట్టిగా హక్ చేసుకుని ఓ ముద్దు పెట్టాడు. దాంతో కిషోర్కి ఎక్కడ కాలాలో అక్కడ కాలి సురేష్ని కాలర్ పట్టుకుని తోశాడు. అప్పుడు సురేష్
మా ఏరియాకే వచ్చి నా మీదే చేయి వేస్తావా
అని వాళ్ళ నాన్న యుగంధర్ వర్మకి ఫోన్ చేశాడు. యుగంధర్ పది మంది గన్మ్యాన్లతో సీన్లోకి వచ్చాడు. యుగంధర్ ముందు గన్మ్యాన్ ఉండడంతో కిషోర్ని సరిగ్గా చూడలేకపోయాడు. నెక్స్ట్ జరిగిన సీన్ చూసి స్టన్ అయిపోయారు లాస్యాన్ సురేష్.
అబ్బా, అప్పుడేం జరిగింది బాబు?
కిషోర్ మోహన్ చూడగానే యుగంధర్ ప్యాంట్ తడిచిపోయింది. మోకాళ్ల మీద పడి కిషోర్తో,
కిషోర్ సార్, మీకు మీ ఫ్యామిలీ పెట్టిన కండిషన్స్ వల్ల మీరింకా ఇండియా రారనుకున్నాను సార్.
ఆ బికారోడి కాళ్ళు పట్టుకుంటారండి నాన్న, కాల్చి పడేయండిరా వీణ్ణి.
అని సురేష్ అంటాడు. గన్మెన్ కిషోర్ వైపు గన్ పాయింట్ చేస్తాడు. అది చూసి యుగంధర్ సురేష్ చెంప చెల్లుమనిపించగా అందరూ గన్స్ దింపేస్తారు.
సార్, మా బిజినెస్లన్నీ వదిలేసి దేశం వదిలి వెళ్ళిపోతాం సార్. మమ్మల్ని ఏం చేయకండి సార్, ప్లీజ్.
ఇది వినగానే సురేష్ ప్యాంట్ కూడా తడిచిపోయింది.
అసలు వీడియోలో ఏముంది? కిషోర్ ఫ్యామిలీ పెట్టిన కండిషన్స్ ఏంటి? అసలు ఇండియాలోనే రిచెస్ట్ యుగంధర్ దేశం వదిలి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏంటి? అసలు కిషోర్ నిజంగానే పేదవాడేనా?
తెలుసుకోవాలంటే ముందుగా పాకెట్ ఎఫ్ఎం డౌన్లోడ్ చేసుకుని వినండి. ఇండియా నుంచి అమెరికా వరకు సూపర్ హిట్ అయిన షో శ్రీమంతుడు.